మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పటి వరకు ఎన్నో సంచలన సినిమాలు, అలాగే ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు, ఎన్నో అద్భుతమైన సినిమాలు మనకు అందించారు. అయితే ఇన్నాళ్ళ సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో సంచలన సినిమాలు అందించినప్పటికీ, వరుసగా ఎంటర్టైన్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా నేటికి ఆ స్పీడు అదే స్పీడ్ కంటిన్యూ చేస్తూ, ఇంకా చెప్పాలంటే యంగ్స్టర్స్కి మరింత పోటీ ఇచ్చేలాగా, యంగ్స్టర్ కూడా ఇంకా ఇన్స్పైర్ అయ్యేలాగా వరుసగా సినిమాలు చేస్తుండడం నిజంగా విశేషమనే చెప్పాలి. ఇప్పటికీ కూడా ఆయన ఒక రెండు సినిమాలు షూటింగ్లో ఉంటే ఇంకో రెండు మూడు సినిమాలు సెట్స్పై వెళ్ళడానికి సిద్ధంగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవడం నిజంగా యంగ్స్టర్స్ అందరూ కూడా చూసి నేర్చుకోవాల్సిన విషయమనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఆయన ఆ సినిమా చేస్తున్న అప్డేట్స్ విషయానికి వస్తే, విశ్వంబర సినిమా ఆయన సినిమా నుంచి రిలీజ్కి రెడీ అవుతుంది. అలాగే మన శంకర వరప్రసాద్ గారు అది కూడా రిలీజ్కి రెడీ అవుతుంది. ఈ రెండు సినిమాలు ఇప్పుడు షూటింగ్లో ఉన్నాయి, ప్రేక్షకుల ముందు వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. విశ్వంబర సినిమా కంటే ముందుగా మన శంకర వరప్రసాద్ గారి సినిమా ప్రేక్షకుల ముందుకు రాను. ఈ సినిమా సంక్రాంతికి వస్తుందని చెప్పి గతంలో అనౌన్స్ చేయడం జరిగింది. పుట్టినరోజు సందర్భంగా టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ఈ రోజు నుంచి తాజా షెడ్యూల్ స్టార్ట్ అయింది. ఈ నెల పంతొమ్మిది వరకు కూడా ఈ తాజా షెడ్యూల్ షూటింగ్ జరుపుకుంటుంది. ఇందులో కీలక సన్నివేశాలు చిత్రీకరించడానికి ప్లానింగ్ అయితే చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో అప్డేట్స్ అంటే ఇప్పటి వరకు ఒక రెండు పాటలు షూటింగ్ కంప్లీట్ అయింది. అలాగే ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ ఒక గెస్ట్ రోల్ చేస్తున్నానన్న విషయం అఫీషియల్గా అనౌన్స్ చేశారు. టైటిల్ గ్లిమ్స్లో కూడా ఆ వెంకటేష్ గారి వాయిస్తోనే ఆ గ్లిమ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఆయన షూట్లో ఎంటర్ అయ్యారా లేదా అంటే అక్టోబర్ నుంచి ఈ షూట్లో ఎంటర్ అవుతారని చిరంజీవి గారు వెంకటేష్ గారి మీద ఒక కీలక సన్నివేశాలను అక్టోబర్లో షూట్ చేస్తారని చెప్పి మనకు తెలిసింది. అలాగే ఈ సినిమాలో చిరంజీవి గారికి జంటగా అందాల తార నయనతార నటిస్తుంది. ఇక అనిల్ రావిపూడి విషయానికి వస్తే ఆయన కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సినిమాలు సక్సెస్ సాధిస్తూ దూసుకెళ్తున్నారు. పటాస్ సినిమా దగ్గర నుంచి మొన్న సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా వరకు కూడా అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధించడం అన్నది అది మామూలు విషయం కాదు. ఇప్పుడు మనం చూసాం, ఒక సినిమా హిట్ అవ్వడం అనేది చాలా కష్టం. ఒక అసలు ఇంకా చెప్పాలంటే ఒక ప్రాజెక్ట్ సెట్ అవ్వడం అనేది చాలా కష్టం. అటువంటిది ఆ ప్రాజెక్ట్ సెట్ చేసుకోవడం, ఆ ప్రాజెక్ట్ సక్సెస్ సాధించడం, అలాగ వరుసగా సక్సెస్ సాధించడం అంటే దాని వెనక ఎంత కసరత్తు ఉంటుంది, ఎంత కష్టం ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందరూ అనిల్ రావిపూడి సినిమా అంటే ఏదో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఏదో మ్యాజిక్ చేసేసి ఎలాగా లక్ మీద ఆయన సినిమాలు ఆడేస్తాయి అనుకుంటారేమో, కానీ లక్ అన్నది ఒక సినిమాకు రెండు సినిమాలకు పనిచేస్తుంది. కానీ కంటిన్యూగా సక్సెస్ సాధించడం అంటే అది లక్ మీద కాదు, తన హార్డ్ వర్క్ మీదే డిపెండ్ అయి ఉంటుందని ఖచ్చితంగా చెప్పచ్చు. తన సినిమా స్క్రిప్ట్ విషయంలో చాలా కసరత్తు చేస్తాడు. అది బయటికి కనిపించకపోవచ్చు, కానీ అలా హార్డ్ వర్క్ చేయడం వల్లనే అలాంటి అద్భుతమైన విజయాలు అలాగా కంటిన్యూగా సక్సెస్ వస్తుందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సినిమాలో ఆయన అనిల్ రావిపూడి సినిమా అంటే ఎంటర్టైన్మెంట్, ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడమే టార్గెట్గా ఆయన సినిమాలు చేస్తున్నారు. ఇప్పటివరకు చేసిన సినిమాలన్నీ కూడా అలాగే ఎంటర్టైన్ చేయడానికే సినిమాలు చేస్తున్నారు ఆయన. అయితే ఈ మధ్య కాలంలో మనం చూసాం, భగవంత్ కేసరి దగ్గర నుంచి అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా ఎంటర్టైన్ చేస్తూనే అందులో ఒక మంచి ఒక సందేశం, ఒక మంచి విషయాన్ని చెప్తున్నాడు. ఆ సినిమా క్లైమాక్స్లో అవ్వచ్చు, సినిమా మధ్యలో అవ్వచ్చు, ఎప్పుడైనా కానీ ఆ సినిమా ద్వారా ఒక మంచి చెప్పాలని, ఒక ఎంటర్టైన్ చేస్తూనే మంచి చెప్పాలని ఉద్దేశంతో మంచి పాయింట్ని తీసుకొని ఆయన సినిమాలు చేస్తున్నాడు. ఈ సినిమాలో కూడా చిరంజీవి గారితో చేస్తున్న మన శంకర్ వరప్రసాద్ గారి సినిమాలో కూడా ఒక మంచి సందేశం, ఎంటర్టైన్మెంట్తో పాటుగా మంచి సందేశం ఉంటుందని తెలిసింది. చిరంజీవి గారిని అభిమానులు ఒక రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు ఆ సినిమాల్లో ఎలా చూశారో, ఆ సినిమాలో ఆయన క్యారెక్టర్ కానీ ఆ ఎంటర్టైన్మెంట్ కానీ ఎలా ఉందో ఈ సినిమాలో కూడా అలాగే ఉంటూ ఆయన ఈ సినిమాని డిజైన్ చేశారని, ఈయన క్యారెక్టరు, ఈ స్టోరీ ఇదంతా కూడా ఆడియన్స్ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, ఒక బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా అవుతుందని చెప్పి ఇప్పటి నుంచి కూడా ఆ టాక్ అయితే బలంగా వినిపిస్తుందని చెప్పాలి. ఈ సినిమా మనం చూసాం, టైటిల్ అనౌన్స్ చేశారు. అలాగే దీనికి సంబంధించి దసరా దగ్గర తర్వాత నుంచి కూడా ప్రమోషన్స్ మరింత స్పీడ్ పెంచాలని ప్లానింగ్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మనం అనిల్ రావిపూడి సినిమా ఏ సినిమా స్టార్ట్ చేసినా అయినా షూటింగ్ స్టార్ట్ చేస్తూనే ప్రమోషన్ కూడా ఓవైపు జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జనరల్గా రిలీజ్కి ముందు అందరు ప్రమోషన్ చేస్తుంటారు, కానీ అనిల్ రావిపూడి డిఫరెంట్, సినిమా షూటింగ్తోనే ప్రమోషన్స్ స్టార్ట్ చేస్తుంటాడు అనమాట. ఓవైపు షూటింగు, మరోవైపు ప్రమోషను, ఇలా రెండు ఒకే టైంలో అలా వెళ్తున్న వల్ల రిలీజ్ టయానికి సినిమా మీద ఒక బజ్ క్రియేట్ అవుతుంది. సినిమా మీద సినిమాని చూడాలని ఒక ఆడియన్స్ ఒక ఇంట్రెస్ట్ అయితే బాగా క్రియేట్ చేస్తున్నాడు. ఇదే అనిల్ రావిపూడి సక్సెస్ సీక్రెట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే చిరంజీవి గారు నెక్స్ట్ ఈ సినిమా తర్వాత విశ్వంబర్ సినిమాని రిలీజ్ చేయనున్నారు. జనరల్గా విశ్వంబర్ సినిమా ముందే రావాలి, కానీ మన సం మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా రా తర్వాత విశ్వంబర్ సినిమా రాబోతుంది. దీనికి సంబంధించిన గ్లిమ్స్ అవి కూడా మనం చూసాం. వశిష్ఠ డైరెక్షన్లో రూపొందుతున్న సినిమా ఇది. ఇది ఒక సోషియో ఫ్యాంటసీ మూవీ. మనం జగదేకవీరుడు అతిలోక సుందరి చిరంజీవి గారి కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని సినిమాల్లో ఒకటి జగదేకవీరుడు అతిలోక సుందరి. ఆ సినిమాలో ఎలాగైతే ఒక సోషియో ఫ్యాంటసీ కథాంశం తీసుకొని చేశారో, ఇందులో కూడా ఒక ముల్లోకాలు అలాగే విశ్వంభరం అనే కొత్త లోకం దాన్ని తీసుకొని దాని చుట్టూ అల్లిన కథతో ఇది రూపొందింది. ఖచ్చితంగా ఈ సినిమా అందరికీ నచ్చేలాగా, ముఖ్యంగా పిల్లలకి నచ్చేలాగా ఈ సినిమా ఉంటుందని చెప్పి స్వయంగా చిరంజీవి గారు చెప్పడం జరిగింది. అంటే పిల్లలందరూ కూడా సమ్మర్ టైంలో ఫ్రీగా ఉంటారు. సమ్మర్ టైంలో ఇంటిల్లిపాది థియేటర్కి వచ్చి సినిమా చూడాలంటే సమ్మరే బెస్ట్ సీజన్ అని చెప్పి విశ్వంబర్ సినిమాని సమ్మర్లో రిలీజ్ చేయడం అన్నట్టుగా కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన డేటు ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా మే నెలలో, అలాగే ఆ జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయిన మే తొమ్మిదినే ఆ సినిమా రిలీజ్ అవుతుందా అనే టాక్ కూడా వినిపిస్తుంది. మొత్తానికైతే చిరంజీవి గారి దగ్గర నుంచి రిలీజ్కి అంటే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ గారు వస్తే, అలాగే సమ్మర్కి విశ్వంబర్ సినిమా, అంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా చిరంజీవి గారి నుంచి రెండు సినిమాలు రాబోతున్నాయి. ఈ రోజుల్లో మనం ఒక స్టార్ హీరో ఒక సినిమా చేయడమే, ఒక సినిమా రిలీజ్ చేయడమే కష్టం అనుకుంటున్న టైంలో ఒక సంవత్సరంలో రెండు సినిమాలు, అది కూడా నాలుగైదు నెలల గ్యాప్లోనే రెండు సినిమాలు రిలీజ్ చేయడానికి చిరంజీవి గారు ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో కొత్త సినిమా, అలాగే బాబీ అంతకన్నా ముందు బాబీ డైరెక్షన్లో మరో సినిమా, మరో రెండు సినిమాలు, అంటే రెండు సినిమాలు రిలీజ్కి రెడీ అవుతున్నాయి, మరో రెండు సినిమాలు పట్టాలు ఎక్కడానికి రెడీగా ఉన్నాయి. ఇలా మొత్తానికైతే చిరంజీవి గారు నాలుగు సినిమాలతో